పచ్చ పచ్చగా ఉండే ఈ పచ్చడి చూడటానికి కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంటుంది. అలాగే తినడానికి నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. అదే ఏం పచ్చడి అనుకుంటున్నారు కదా, కొత్తిమీర ఇన్స్టెంట్ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. అన్ని టిఫిన్స్లోకి తినచ్చు, రైస్లోకి తినచ్చు. కాకపోతే మీరు చేసుకోవడం ఎలా అనేది ఒక్కటి నేర్చుకుంటే చాలు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
హాయ్ అండి, నమస్తే. Porankis kitchen ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదా, ఈ సైజు కొత్తిమీర, ఇంత కొత్తిమీరతో నేను ఇన్స్టెంట్ కొత్తిమీర పచ్చడి రైస్లోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను, రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఒక రెండు స్పూన్ల మినపగుళ్ళు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయండి. మాడిపోతే కనుక పచ్చడి చేదు వచ్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
లేదంటే సిమ్లో పెట్టుకునైనా దోరగా వేయించుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వేరుశెనగ గుళ్ళు కూడా వేసేసుకుంటున్నాను.
నేను తీసుకున్న కొత్తిమీర క్వాంటిటీకి నేను ఈ పప్పులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మూడు కలిపి ఈవెన్గా వేగుతాయి అన్నమాట. పల్లీలు ముందే వేస్తే త్వరగా వేగిపోతాయి. ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మనం తినే మంటని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ వేయిస్తే సరిపోతుంది, ఎక్కువ వేగనవసరం లేదు. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర వేసేసుకుందామండి. నేను ఇలా కట్ చేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసిన తర్వాత ఇలా కట్ చేసి వేస్తున్నాను.
మరీ సన్నగా కొత్తిమీరని కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసిన తర్వాత తొందరగానే మగ్గిపోతుంది.
చూడండి, పప్పులు చక్కగా వేగాయి అనమాట. ఇలా వేగితే పచ్చడి చాలా బాగుంటుంది. అదే మాడబెట్టేసుకున్నాం అనుకోండి, లైట్గా చిరు చేదు వస్తుంది పచ్చడి. చక్కగా కమ్మగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ సిమ్లో వేగాలన్నమాట. అది కూడా సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి వేయించుకోవాలి. చూడండి, పప్పులు ఎంత బాగున్నాయో. ఇలా వేగాలి. ఒక నాలుగైదు రెబ్బల చింతపండు ఇలా వేసేసుకోవాలి. వేసేసుకుంటే ఆ వేడికి మగ్గిపోతుంది. ఇంకొక నిమిషం పాటు ఈ కొత్తిమీర వేగితే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే ఇష్టమైన వాళ్ళు మీకు అందుబాటులో ఉంటే పుదీనా ఆకులు, కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుంటే ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఏ పచ్చడిలో అయినా నాలుగు పుదీనా ఆకులు తగిలిచ్చామనుకోండి చాలా కమ్మగా ఉంటుంది. అందుబాటులో ఉంటే వేసుకోండి, లేవంటే కనుక స్కిప్ చేసేయండి.
ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే ఇంకా సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా వేగిపోతే సరిపోతుంది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకుని చూపిస్తాను నేను. ఒక మిక్సర్ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిపోయిన ఈ మిశ్రమాలన్నీ కూడా ఈ మిక్సర్ జార్లో వేసేసుకోవాలి. దీనిలోకి ఒక పావు స్పూన్ అంత పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. పలుకుగా పట్టుకోవాలండి దీన్ని. పచ్చడి బాగా మెత్తగా పట్టకూడదు, మెత్తగా పడితే అంత బాగుండదు అనమాట. కొంచెం ఈ పప్పులు తగులుతూ ఉండాలి, అప్పుడు రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. అలాగే పట్టి నేను మీకు చూపిస్తాను. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మ్యాక్సిమం ఒకవేళ అవసరమైన ఒకటి రెండు స్పూన్లు వాటర్ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఇన్స్టెంట్ పికిలే కదా, ఒకటి రెండు రోజులే నిలవ ఉంటుంది. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ ఖచ్చితంగా యాడ్ చేయాలన్నమాట. ఎంత పడితే అంత. మనం కొంచెం లూజ్గా కావాలి, కొంచెం టైట్గా కావాలనుకుంటే అట్లా. నేను ఈ చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. మళ్ళీ ఒకసారి పల్స్ తిప్పుకుందాం. ఇక్కడ చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే టిఫిన్స్ అన్ని టిఫిన్స్లోకి కూడా తినచ్చు. చూడండి ఎంత బాగుందో, ఇలా రావాలన్నమాట. ఎందుకంటే బాగా లూజ్ వస్తే పచ్చడి బాగుండదు రైస్లోకి. చూడండి, చక్కగా పప్పులు కొంచెం నలిగి నలగనట్టు చిన్న చిన్న పలుకులు ఉంటే పంట కింద పడితే చాలా బాగుంటాయి అనమాట. ఇలా వస్తే పచ్చడి చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్ పెట్టుకున్నాను. మనం పచ్చిమిర్చి కొత్తిమీర వేయించుకున్న ప్యానే, దానిలోకి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తాలింపుకే కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. ఆయిల్ వేడవుతుందండి. ఒక్క హాఫ్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆల్రెడీ మనం వేసాం కాబట్టి ఒక పావు స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. పప్పులు అవి ఏం నేను వేయడం లేదండి. అలాగే ఎండుమిర్చి మాత్రం ఒక మూడు ఎండుమిర్చి వేసాను. ఎందుకంటే పచ్చిమిర్చి నేను తక్కువ వేసాను కాబట్టి ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. తాలింపులో ఎండుమిర్చి కొంచెం ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. పచ్చళ్ళు ఏ పచ్చళ్ళకైనా డిఫరెంట్ టేస్ట్ యాడ్ అవుతుందండి. ఎందుకంటే ఈ ఎండుమిర్చి అనేది బాగా వేగి ఒక కమ్మని స్మెల్ని పచ్చడికి ఇస్తుంది అనమాట. కాబట్టి మనం ఏ పచ్చళ్ళు అయినా కొంచెం కారం కావాలంటే తక్కువ ఉండేలాగా చూసుకుని తాలింపులో మాత్రం కొంచెం ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి అట్లా మనం ఆల్రెడీ వెల్లుల్లి వేసేసాం ఎక్కువ అని నేను వేయలేదండి. కరివేపాకు ఒక రెండు రెబ్బల కరివేపాకు వేస్తున్నాను.
ఇలా వేయించుకోవాలి బాగా. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఇంగువ ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, బాగుంటుంది. ఏ పచ్చడైనా కమ్మగా ఉంటుంది. నేను ఒక చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి కలుపుకోవాలి. ఇదిగోనండి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఈ పచ్చడి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా పీల్ చేసుకుంటుంది పచ్చడి. చాలా బాగుంటుందండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇన్స్టెంట్ పికిల్ ఇది. నేను ఆల్రెడీ నిలవ పచ్చళ్ళు రెండు మూడు పెట్టాను Porankis kitchen ఛానల్లో. చాలా పచ్చళ్ళు నేను అప్లోడ్ చేశానండి, మీరు కావాలంటే చూడొచ్చు. కొత్తగా Porankis gardening and vlogs channel only garden కోసం, అలాగే ఏవైనా వ్లాగ్స్ చేయడానికి పెట్టాను. తప్పకుండా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తాను. చూసారు కదండి మరి నా స్టైల్లో కొత్తిమీర ఇన్స్టెంట్ పచ్చడి. ఇన్స్టెంట్ గా ఒకటి రెండు రోజులే నిల్వ ఉంటుంది, కానీ చాలా అద్భుతంగా ఉంటుంది రైస్ లోకి, టిఫిన్స్ లోకి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా చెప్తారు సూపర్ అని. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.